అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం వ్యవసాయ ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే వివిధ రకాల ఏసీల మార్కెట్ల సమాచారం ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మార్కెట్ ధరలు ఇంక్రీజ్ అవుతాయా లేదా, అలాగే ఆంధ్ర తెలంగాణలో వర్షాలు పడడం జరుగుతుంది. అలాగే ప్రధాన ప్రాజెక్టులకి <clears throat> వాటర్లు వచ్చే అవకాశం అయితే ఉంది. సో సో రానున్న రోజుల పరిస్థితులు ఏ విధంగా ఆధారపడడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పటివరకు స్టాకులు ఎంతవరకు అమ్ముడుపోవడం జరిగింది, సో మార్కెట్లో ప్రతిరోజు ఎంతవరకు స్టాక్ వస్తుంది, సో మిర్చి విస్తీర్ణం తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా, రెండు వేల ఇరవై సంవత్సరంలో భారీగా మిర్చి కల్టివేషన్ చేసినప్పటికి కూడా మార్కెట్ ఏడు వేలు ఎనిమిది వేలు ఉండి ఒకేసారి నల్లి అటాక్ అయినప్పుడు దాదాపుగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు మార్కెట్ రావడం జరిగింది. సో ఈ సంవత్సరం ఏ రకం మిర్చి సీడ్ అంటే విత్తనం ప్యాకెట్ ఏది కూడా బ్లాక్లో పదిహేను వందలు కానీ రెండు వేలు అయితే నడవని పరిస్థితి అయితే ఉంది. సో రైతులందరూ కూడా అందరికీ అందుబాటులోనే ధరలు అంటే మిర్చి విత్తనాలు అయితే చాలామంది కొనుక్కున్న వాళ్ళకైతే దొరికాయి. అలాగే మార్కెట్లో ఉరుకులు పరుగులుగా లేకపోవడం, అలాగే ఎక్స్పోర్ట్లు ప్రధానంగా నిలిచిపోవడం వల్ల ఈ సంవత్సరం సీడ్కి అంతగా డిమాండ్ లేకపోవడం లేదు. అలాగే గత రెండు సంవత్సరాల నుంచి ఏసీలో పెట్టినటువంటి స్టాక్ ఉండడం, అలాగే ఈ సంవత్సరం కూడా వేసిన మళ్ళీ ఈ విధంగా ఉండడం జరుగుతుందని చాలామంది రైతులందరూ వెనక్కి తగ్గుతున్న పరిస్థితి ఉంది. అలాగే పది ఎకరాలు వేసే రైతులందరూ కూడా రెండు ఎకరాలు వేసుకుందాం, మూడు ఎకరాలు వేసుకుందాం, అలాగే కొన్ని మంది ఎకరం రెండు ఎకరాలు వేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అంటే పత్తికి అంటే మిర్చికి వేసుకుందామని ఉంచిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాదాపుగా నాకు చాలామంది రైతులు ఫోన్ చేయడం జరుగుతుంది. సో చాలామంది కూడా ఇప్పుడు దాకా ఉంచిన మిర్చికి ఉంచిన పొలాలు కూడా చాలామంది వర్షాలకి పత్తి కల్టివేషన్ చేయడం జరుగుతుంది. అలాగే కందులు కొంచెం డిమాండ్ ఉండడం, అలాగే ఈ యొక్క పసుపు వరంగల్లో వరంగల్ పసుపు రైతులు వేయడం జరుగుతుంది. తర్వాత పీకేసి మళ్ళీ మొక్కజొన్న కల్టివేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇటు ప్రకాశం జిల్లాలో కూడా పొగాకు కల్టివేషన్ కూడా ఇటు రైతులందరూ కూడా మూమెంట్ వినుకొండ ఇటు దర్శి ప్రాంతాల నుంచి ఎక్కువగా వేయడం జరుగుతుంది. కొంతమంది వచ్చేసి మిర్చి మార్కెట్ చూసి ఈ యొక్క ప్రకాశం జిల్లా రైతులందరూ కూడా వేచి చూసిన ధోరణిలో ఉన్నారు. సో ఇది పరిస్థితి. ఒక తేజ తప్పనిచ్చి అన్ని రకాలు కూడా సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, అన్ని రకాలు కూడా చాలా స్లో మార్కెట్గా కొనసాగడం జరుగుతుంది. సో పదివేలు, పన్నెండు వేలు, పదమూడు, పద్నాలుగు వేలు అంటే చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ కావచ్చు, డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగి కావచ్చు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కావచ్చు, సర్పాన్ బ్యాడిగి కావచ్చు. ఈ యొక్క బ్యాడిగి రకాలు చూడు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు మార్కెట్ నడిచే అవకాశం ఉంటే సో ప్రజెంట్ వచ్చేసి అలాగే డబ్బీ మార్కెట్ డబ్బీ బ్యాడిగి కావచ్చు, కడ్డీ బ్యాడిగి కూడా కేడిఎల్ కూడా ఇరవై నాలుగు వేలు కొనసాగడం జరుగుతుంది. Two zero four three superior deluxe పద్దెనిమిది వేల ఐదు వందల వరకు వేయడం జరుగుతుంది. Double five three one three double five Byadgi కూడా చాలా లో ప్రైజెస్లో ట్రెండింగ్ అవడం జరుగుతుంది. అలాగే భద్రాచలం క్వాలిటీస్ కావచ్చు, కర్నూలు దేవనూరు డెలక్స్లు కావచ్చు, అలాగే ఈ యొక్క ఆరుమూరు కావచ్చు, ఏకే ఫార్టీ సెవెన్ రోమి ట్వంటీ సిక్స్, అలాగే క్లాసిక్ కుబేరా, టూ సెవెంటీ త్రీ కృబేరా రకం కావచ్చు. సో ఇవన్నీ కూడా దాదాపుగా చూసుకున్నట్టయితే పది నుంచి పదిహేను వేలు మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో ఇంకొక విషయం చూసుకున్నట్టయితే నంద్యాల రైతులందరూ కూడా చాలా వరకు ఈ సంవత్సరం కల్టివేషన్ చేసే ప్రతి ఒక్క రైతులందరూ కూడా ఎక్కువ మొత్తంలో తేజ కల్టివేషన్ చేస్తున్నారు. నంద్యాల ప్రాంతంలో దేవనూరు డిలక్స్లు, అలాగే నెంబర్ ఫైవ్లు కావచ్చు, ఇలా ఈ యొక్క సూపర్ టెన్ రకాలు ఎక్కువగా మన నంద్యాల ఏరియా, అనంతపురం, ఈ యొక్క డోన్, అన ఆత్మకూరు ఏరియాలో బాగా బెల్ట్ పడడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఈ యొక్క తెలంగాణకు వచ్చి ఎక్కువగా తేజ వెరైటీస్ అయితే కొనుగోలు చేశారని వ్యాపారస్తులు చెప్పడం జరుగుతుంది. సో మన కంటెంట్ కూడా ప్రతి ఒక్కరు కూడా జెన్యున్గా ఉంటుందండి. సో మార్కెట్ సంబంధించి ఏ విధంగా ఉంది, ఎక్స్పోర్ట్ల ఆధారంగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఎంతవరకు అమ్ముడు పోయాయి, ఏది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే సో చాలామంది రైతులందరికీ కూడా తెలియకుండా చాలా ఇబ్బంది పడిన పరిస్థితి. దానికి అనుగుణంగా మన ఛానల్ తీసుకొని వచ్చి అలాగే మార్కెట్లకు సంబంధించి కానీ ఏసీల దగ్గర ఎంత కొనుగోలు చేయడం జరుగుతుంది, ఎంత స్టాకులు ఉన్నాయి, ఏ విధంగా ఏ ఏ దేశాల ఎక్స్పోర్ట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే గత రెండు సంవత్సరాలుగా మనం చెప్పినట్లు ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటూ రావడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే చాలా మంది రైతులందరూ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లో అన్న అమ్ముకుంటున్నాం, అలాగే సో చాలా మంది ఈ యొక్క రేట్లు అమ్ముకుంటే రైతులందరికీ గిట్టుబాటు ఉండదండి. దాదాపుగా చాలా వరకు నష్టం వచ్చే అవకాశం ఉంది. సో నావి కూడా వంద క్వింటాల మిరపకాయలు ఏసీలో ఉండడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా మనం ఏసీలో పెట్టినప్పుడు ఆ రెసిప్ట్లు కానీ ప్రతి ఒక్కరు కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక పని మనం ప చేస్తున్నప్పుడు బాధ్యతగా చేయాలంటే అది మన వస్తువు అయితేనే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చేస్తాం. అదే ఇతర వస్తువులు ఎవరైనా సంబంధించి ఏదైనా వస్తువు అనుకుంటే మనది కాదు కానీ ప్రతి ఒక్కరు కూడా చేయడం జరుగుతుంది. అలాంటి ఇన్ఫర్మేషన్లు కానీ ప్రతి ఒక్కరు కూడా మనం చేయమండి. వాస్తవానికి అలాగే జెన్యున్ రిపోర్ట్కి అనుగుణంగానే నడుచుకుంటాం. ఎందుకంటే సో వ్యాపారస్తులు చాలామంది ఇబ్బంది పెట్టవచ్చు, గుమ్మస్తాలు అలాగే చూసుకున్నట్టయితే చాలామంది స్టాకిస్టులు కానీ అన్న ఇట్లా మార్కెట్ తగ్గిద్దని చెప్పు, లేకపోతే ఇట్లా వచ్చిద్దని చెప్పు, ఏదో ఒకటి చాలామంది ఈ విధంగా చెప్పమంట. అయినప్పటికీ కూడా మనకు అలాంటివి ఉండవండి. సో మార్కెట్ ఏ విధంగా నడుస్తుంది దానికి అనుగుణంగానే ప్రతి ఒక్కరు కూడా రై రైతుకి రీచ్ అయ్యే విధంగా మనం తీసుకొని రావడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి ఏంటంటే మార్కెట్ మూమెంట్ అయితేనే రైతులందరూ కూడా కల్టివేషన్ చేసే అవకాశం ఉంది. లేకపోతే ఈ పదిహేను వేలు ఈ పదహారు వేలు మార్కెట్ నడిస్తే మార్కెట్ వచ్చేసరికి అంటే మన యొక్క నవంబర్ డిసెంబర్ వచ్చేసరికి ఐదు వేలు అమ్మిద్దో ఆరు వేలు అమ్మిద్దో ఎవరికి కూడా తెలియని పరిస్థితి అయితే ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ అలాగే కర్ణాటక రైతుల్లో ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా ఈ యొక్క మార్కెట్ ఈ విధంగా తగ్గడానికి ప్రధాన కారణాలు చూసుకున్నట్టయితే ఒకటి ఎలక్షన్ మూమెంట్ రావడం వల్ల ఆరు నెలల నుంచి ఏ ఏ దేశాలకి ఎక్స్పోర్ట్లు వెళ్ళలేదు, అలాగే నిలిచిపోయడం జరిగింది. రెండో కారణం చూసుకున్నట్టయితే సో గవర్నమెంట్లో ఫామ్ అయిన కాడ నుంచి ఎక్స్పోర్ట్లు ఇచ్చినట్లయితే కొంచెం ఒక వన్ మంత్ అయింది కాబట్టి కొంచెం మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా భారతదేశంలో ఎక్కువగా బిజినెస్ చేసేది మార్వాడీలు. సో ఈ మార్వాడీలే డిసైడింగ్ ఫ్యాక్టర్ అండి. వీళ్ళు ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేయరు, ఒక మిలిటరీలో ఏ ఎటువైపు వెళ్ళరు. వీళ్ళు ఓన్లీ బిజినెస్, అలాగే డబ్బులు పెట్టుబడి పెట్టడం, తీసుకోవడం. వీళ్ళు ఎలక్షన్ల కోసం చాలా వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ యొక్క వేల కోట్లు ఏదైతే ఖర్చు పెట్టారో దానికి అనుగుణంగా ఈ యొక్క మిర్చి కావచ్చు, అలాగే ఈ యొక్క అపరాలు కావచ్చు, బంగారం కావచ్చు, ప్రతి ఒక్క దాని మీద పెట్టుబడులు పెడతారు ఆ యొక్క రావడానికి కోసం. సో ఇక తర్వాత కారణం చూసుకుంటే ఏసీలలో బాగా అంటే సరిపోని సరుకు కన్నా ఎక్కువగా అంటే ఈ యొక్క రైతులందరూ కూడా పది పదిహేను వేలకు అమ్ముకున్న రైతులందరూ కూడా ఏసీలో పెట్టారు. దాదాపుగా కరోనాకు ముందు కూడా రెండు కోట్ల నలభై లక్షల టిక్కీలు ఉన్నప్పటికీ కూడా మార్కెట్ మంచిగా వచ్చింది. అలాగే రైతులందరూ కూడా మంచి గిట్టుబాటు ధర అయ్యే సరుకు కూడా అమ్ముకున్నారు. ఇప్పుడు అంతగా ఎక్కువగా ఏమీ లేదు. కోటి ఎనభై లక్షలు దాదాపుగా ఉన్న ఉన్న సరుకులో కూడా దాదాపు ఒక ఇరవై లక్షల వరకు ఖాళీ అవ్వడం జరిగింది. మార్కెట్లో ఓపెన్ చేసిన కాడ నుంచి లైన్ మీద సరుకు వెళ్తుంది. అలాగే కొనుక్కున్న వ్యాపారస్తులు కూడా అందరూ కూడా మళ్ళీ ఏసీలో పెట్టడం, అలాగే కొంతమంది లైన్ల వ్యాపారం, అలాగే ఈ యొక్క మసాలా కంపెనీలు, అలాగే ఈ యొక్క రంగుల కంపెనీలకి వెళ్ళడం జరుగుతుంది. సో అస్సాంలో అలాగే చైనాలో కూడా బాగా ఈ యొక్క తుఫాన్లు రావడం వల్ల చైనా పంట కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది. ఇది కూడా రైతుల ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరూ కూడా మంచి విషయమే. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే పంజాబ్ బెరోలి అరైవల్స్ బాగా రావడం జరిగింది. ఈ యొక్క ఎండాకాలం వీళ్ళు ఎందుకంటే వాటర్ ఉంటాయి కాబట్టి గంగా నది అలాగే ఇటు ఉంటాయి కాబట్టి రవి రవి బియా సట్లెజ్ జీలం చినాబ్ అనే ఉపనదులు ఉండడం వల్ల ఈ యొక్క యమునా నదికి ఈ యొక్క యమునా నది ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా కల్టివేషన్ చేసి ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి సంవత్సరం మిర్చికి డిమాండ్ ఉంటుందని వాళ్ళు కూడా కల్టివేషన్ చేయడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర తెలంగాణ మిర్చికి ఈ యొక్క రాకుండా ఇవి కూడా అడ్డుకున్నాయని చెప్పుకోవచ్చు. సో మోస్ట్లీ ఆ యొక్క వెరైటీస్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రైతులందరూ కూడా అక్కడ ఉన్న వ్యాపారస్తులు, సేట్లు అందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో అక్కడ కూడా విస్తీర్ణం చాలా వరకు తగ్గే అవకాశం ఉందని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మేజర్గా మహీ ఫల్కట్, మహీదందర్ రకాలు అంటే అక్కడ బొబ్బర్లు యొక్క విల్ట్ సమస్యలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ రకాలు కూడా మంచి డిమాండ్ లేకపోవడం వల్ల పన్నెండు పదమూడు వేలకి అక్కడ మార్కెట్ ఉంటుంది. అన్నీ కూడా ఓపెన్ మార్కెట్. అక్కడ చూసుకున్నట్లయితే బేడియా మార్కెట్, నాగ్పూర్ మార్కెట్లో ఎక్కువగా ఈ యొక్క ఆయిల్ కంపెనీలకు, మసాలా కంపెనీలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ మిర్చి మనకి అంత ఎఫెక్ట్ చూపేదు. అయినప్పటికీ కూడా కొన్ని రకాలు ఉన్నటువంటి తేజ రకాలు కావచ్చు, ఈ యొక్క ఆర్మూర్ సెగ్మెంట్లో కొంచెం ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది. సో మేజర్గా తేజ మన ఆంధ్ర తెలంగాణ మేజర్ బెల్ట్ పడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్లు వెళ్ళడం జరుగుతుంది. సో చైనా, సింగపూర్, అలాగే ఈ యొక్క మలేషియా ఈ యొక్క పార్టీలు కొంచెం మూమెంట్గా వస్తే ధరలు ఇంకా సో మార్కెట్ ఇంక్రీజ్ అయితే నాలుగు వేల నుంచి ఐదు వేలు మార్కెట్ ఒకేసారి రేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఎక్స్పోర్ట్ల మీద ప్రధానంగా వ్యాపారస్తులందరూ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే సో గవర్నమెంట్ కూడా దీని మీద ఇనిషియేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో మిర్చి రేట్లు ఈ విధంగా ఉండడం, అలాగే సాగు చేసే రైతులందరికీ కూడా రెండు లక్షల యాభై వేలు పెట్టుబడి అవుతుందండి. సో ఈ యొక్క మిర్చి పదిహేను వేలు అమ్మినా పైన ఐదు వేలు కోత కూలీలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ పదివేల్లో ఈ యొక్క దుక్కులు కావచ్చు, మందులు కావచ్చు, ఇవన్నీ లెక్కేసుకుంటే మిర్చి రైతులకి చాలా లాస్ అవ్వడం జరుగుతుంది. మార్కెట్ ట్వంటీ ఎబో అమ్మితేనే ఏ రైతు ఏ రకమైన అది బ్యాడిగి తేజ ఏ రకం అమ్మినా కానీ సో రైతుకి ఆ విధంగానే ఉంటే సో కొంచెం హ్యాపీగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక మందు బుడ్డు కదిలించిన రెండు వేల నుంచి మూడు వేలు ప్రతి ఒక్కరు కూడా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద బ్రాండెడ్ మందులు కావచ్చు, ఎరువు కట్టలు, మందు కట్టలు కానీ ఏదైనా చూసుకున్నా కానీ సో మిర్చి రైతుకి అయితే గిట్టుబాటు ఉండదు. సో రై ఇదే మార్కెట్ కొనసాగితే సో చూస్తున్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరు ఎవరైనా ఉన్నట్లయితే ఇదే మార్కెట్ కొనసాగితే ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు మళ్ళీ అవకాశం ఉంది. ఈ యొక్క సంవత్సరం కల్టివేషన్ ఆపేసి ఇతర పంటల వైపు చూస్తున్న పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రైతుల్లో ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నేను చూసుకున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం పత్తి వేసుకొని ఒక మళ్ళీ డిసెం డిసెంబర్కి వెళ్ళేసరికి మొక్కజొన్న వేసుకుంటే బాగుంటుందనే ధోరణిలో కూడా సో రైతులందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ విధంగా అనాలిసిస్ ఉంది. అలాగే సో మేజర్గా ఇంకా స్టాకుల వివరాలు చూసుకున్నట్టయితే ఖమ్మం వ్యాప్తంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నలభై ఐదు లక్షల స్టాక్ ఉండడం జరిగింది. అలాగే గుంటూరు చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షల వరకు అయితే స్టాకులు ఉండడం జరిగింది. అలాగే వరంగల్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు లక్షల మిర్చి టిక్కీలు స్టాక్ ఉండడం జరిగింది. సో ఈ విధంగా అయితే స్టాకులు ఉన్నాయి. సో దాదాపుగా కోటి ఎనభై లక్షలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్ కర్ణాటక రైతులందరూ తీసుకొచ్చి గుంటూరులో స్టాక్ పెట్టడం జరిగింది బ్యాడిగి వెరైటీలు. సో ఈ విధంగా కోటి ఎనభై లక్షల్లో దాదాపు ఒక ఇరవై లక్షలు ఖాళీ అయిన ఒకటి అరవై అయితే రౌండ్ ఫిగర్ అయితే ఉండడం జరుగుతుంది. సో దాదాపుగా ఒకటిన్నర నుంచి రెండు లక్షలు దాదాపుగా రోజు సేల్స్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు పెట్టుబడి అవసరాలకి అలాగే చాలా మంది రైతులందరూ కూడా అమ్మడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉండడం జరిగింది. సో ఉంటానండి, బాయ్.